దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా దేవుని బిడ్డలారా? ఈ యొక్క దినంలో పరిశుద్ధాత్మ దేవుడు ఒక అద్భుతమైన వాగ్దానాన్ని సిద్ధపరిచి ఈరోజు మనతో మాట్లాడి మనలను బలపరచాలని, ధైర్యపరచాలని, తన యొక్క వాగ్దానము ద్వారా మనలను ఆదరించాలని దేవుడు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు మీరు కూడా ప్రార్థనా పూర్వకముగా ప్రభుని వాగ్దానము పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. ప్రార్థన చేసుకుని ఈ దినం ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ప్రతి ఒక్కరితో మాట్లాడి మీరు దర్శించి నీ కృపలో ప్రతి ఒక్కరిని భద్రపరిచి ఆశీర్వదించమని, సహాయము చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాను మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఒకటవ అధ్యాయము మూడవ వచనమును చదువుకుందాం. కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు. దేవుని స్తోత్రం. అపోస్తులైన పౌలు తెలియచేస్తున్నటువంటి మాటలు. ఈరోజు మన దేవుడు ఏమై ఉన్నాడంటే ఆయన కనికరమును ఆదరణను అనుగ్రహించే గొప్ప దేవుడిగా నిలిచి ఉన్నాడు. ఈ లోకంలో మనుషులు వారి యొక్క మాటల ద్వారా, క్రియల ద్వారా, ప్రవర్తన ద్వారా మనకు బాధను కలిగించవచ్చు. మనుషుల యొక్క ప్రేమను కొన్ని సమయాలలో మనం పొందుకోలేకపోవచ్చు. దేని బిడ్డలారా, ఈ లోకంలో మనుషులు ఎలా ఉన్నారు అంటే, మన దగ్గర అన్నీ ఉన్నప్పుడు, ధనము, బలము, ఆరోగ్యము ఉన్నప్పుడు అందరు మనతోనే ఉంటారు. ఏదైనా కష్టం వచ్చినప్పుడు, బాధ కలిగినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు మనం నమ్మినటువంటి వారు మనతో ఉండరు, మనం విడిచిపెట్టి దూరంగా ఉంటారు. మన దరిదాపుల్లోనే వారు రారు. దేవుని బిడ్డలారా, మన మీద ప్రేమ కాదు కదా, దయ, కనికరం ఏది కూడా చూపించరు. మీ దగ్గరికి వెళ్తే నన్ను సహాయం అడుగుతారేమో అని ఈ లోకంలో మనుషులు తప్పించుకుంటారు. కానీ మనము ఆరాధించే దేవుడు, మనం సేవించే దేవుడు అలాంటి వాడు కాదు. కష్టంలో ఉన్నప్పుడు, మనము దుఃఖంలో ఉన్నప్పుడు, వేదనలో ఉన్నప్పుడు, కన్నీటి అనుభవాల గుండా మనం వెళుతూ ఉన్నప్పుడు మనలను ప్రేమించే దేవుడు, మనకు సహాయం చేసే దేవుడు, మన మీద కనికరము చూపించే గొప్ప దేవుడిగా నిలిచి ఉన్నాడు. మనలను ఆదరించే దేవుడు ఆయన తన వాక్యము ద్వారా, తన యొక్క మాటల ద్వారా దేవుడు మనల్ని ఆదరించి మనకు నెమ్మదినిచ్చే గొప్ప దేవుడిగా నిలిచి ఉన్నాడు.
ఈరోజు మనం ప్రభు దగ్గరికి వస్తే కనుక ఏ సమస్యలో ఉన్నప్పటికీ కూడా మనలను ఆదరించే గొప్ప దేవుడు అండి. యేసు ప్రభు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు నాయీన్ అనేటువంటి గ్రామానికి వెళ్ళారు. అక్కడ ఒక తల్లి, ఆమె విధవరాలు, ఆమెకు ఒకే ఒక కుమారుడు ఉన్నాడు. ఆ కుమారుడు చనిపోయాడు. చనిపోయినటువంటి కుమారుణ్ణి ఆ ఊరు వారంతా కూడా సమాధి చేయడానికి తీసుకుని వెళ్తూ ఉన్నారు. ఊరు వారంతా దేవుని బిడ్డలారా ఆ వ్యక్తిని తీసుకుని వెళ్తుంటే తల్లి మాత్రం దుఃఖిస్తూ ఉంది, వేదనతో ఉంది, కష్టంలో ఉంది, కన్నీరు కారుస్తూ ఉంది. ఇంకా నన్ను పట్టించుకునేవారు ఎవరు, నన్ను ఆదరించేవారు ఎవరు, ఈ లోకంలో నాకంటూ ఎవరున్నారు అని చాలా కన్నీటి అనుభవంలో ఆమె ఉంటూ ఏడుస్తూ ఉంది, కన్నీరు కారుస్తూ ఉంది, దుఃఖంలో ఉంది. ఆ స్త్రీని యేసుప్రభు చూచి ఆమె మీద కనికరపడి ఏడవవద్దని తెలియచేసి చనిపోయినటువంటి కుమారుని బ్రతికించి ఆమెకిచ్చాడు. ఆమెను ఆదరించాడు, ఓదార్చాడు. ఆమె మీద కనికరపడి ఆమెకు సహాయం చేసినట్లుగా వాక్యంలో మనం చూస్తున్నాం. మన దేవుడు మనం కష్టంలో ఉంటే సంతోషించే దేవుడు కాదు, ఆనందించే దేవుడు కాదు. ఆయన మనతో పాటు బాధపడే దేవుడు, కన్నీరు కార్చే దేవుడుగా నుంచి ఉన్నారు. నువ్వు కష్టంలో ఉంటే, ఇరుకుల్లో ఉంటే, ఇబ్బందుల్లో ఉంటే నీ శ్రమను చూచి దేవుని బిడ్డలారా ఆయన స్పందించే దేవుడు. ఆయన ఈరోజు చక్కని వాగ్దానము, ఆయన కనికరము చూపించే దేవుడు, తన యొక్క ఆదరణ అనుగ్రహించే గొప్ప దేవుడిగా నుంచి ఉన్నారు. ఈరోజు మనుషులకు ఆదరణ పొందుకోలేక, మనుషుల యొక్క ప్రేమను పొందుకోలేక ఒకవేళ మీరు ఉంటూ ఉన్నారేమో, ఈరోజు మిమ్మల్ని ప్రేమించే దేవుడు, కనికరపడే దేవుడు, ఆదరించే దేవుడు మీకున్నారు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉండగా ప్రభు మాకు శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. కనికరము చూపించే దేవుడు నైనా, మా మీద ఆదరణ చూపించే దేవుడుగా మీరు ఉంటున్నందుకు మీకు స్తోత్రాలు. ఈ వీడియో చూసిన ప్రతి బిడ్డను ఆదరించి, కనికరించి, కృప చూపించి సహాయం చేయమని, వారు చేసిన ప్రార్థన జవాబును దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొని ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదం సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.